కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు లలితా సహస్రనామంలోని 7 నామాలు అతి ముఖ్యమైనవి, ప్రతిరోజు తప్పకుండా చదవాల్సినవి, విశేష ఫలితాలను ఇస్తాయి అని చెప్పారు. ఆ 7 నామాలు ఏంటో తెలుసుకుందాం. 1 ఓం శ్రీ మాత్రే నమః. 2 ఓం అన్నదాయై నమః. 3 ఓం వసుదాయై నమః. 4 ఓం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. 5 ఓం కటాక్ష కింకరి భూతకమాల కోటి సేవితాయై నమః. 6 ఓం శివశక్త్రక్య రూపణ్యై నమః. 7 ఓం లలితాంబికాయై నమః. ఈ మంత్రాలు లలితా సహస్రనామంలోని 7 నామాలు అతి ముఖ్యమైనవి. లలితా సప్తనామావళి. వీటిని క్రమం తప్పకుండా ప్రతిరోజు చదివితే విశేష ఫలితాలను అందిస్తాయని కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తెలిపారు. జయ జయ శంకర, హరహర శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.